మన దేశంలో ఎన్నో ప్రసిద్ధి చెందిన ఆలయాలు కొలువై ఉన్నాయి. ఇలాంటి ప్రసిద్ధి చెందిన ఆలయాలలో ఆంధ్రప్రదేశ్ జిల్లా Ananthapuram ఆత్మకూరు మండలం pumpanoor గ్రామంలో వెలసిన Shri subramanyeswara Swamy ఆలయం ఒకటి అని చెప్పొచ్చు. ఇక్కడ స్వామివారు భక్తుల కోరికలను తీరుస్తూ ఎంతో ప్రసిద్ధి చెందారు. ప్రతి ఆదివారం, మంగళవారం స్వామివారి దర్శనార్థం Ananthapuram జిల్లా చుట్టుప్రక్కల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి చేరుకొని స్వామివారిని దర్శనం చేసుకుంటారు. మరి ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ విశిష్టత ఏమిటి అనే విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఈ ఆలయాలలో ఎంతో మంది సాధువులు నివసిస్తూ తపస్సు చేసుకునేవారు. క్రీస్తు శకం పదహైదు వందల తొమ్మిది పదహైదు వందల ముప్పై కాలం మధ్యలో శ్రీకృష్ణదేవరాయలు గురువు శ్రీ వ్యాసరాజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించినట్లు తెలుస్తోంది. ఆ తరువాత ఈ ఆలయ విశిష్టత తగ్గడంతో ఆలయానికి భక్తులు వచ్చేవారు కాదు. కానీ పంతొమ్మిది వందల ఎనభై తొంభై మధ్యకాలం నుంచి ఈ ఆలయానికి భక్తుల తాకిడి అధికమైంది. ఈ క్రమంలో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో గణపతి సచ్చిదానంద స్వామి ఆలయాన్ని దర్శించి పార్వతీదేవి, శివుడు విగ్రహాలను ప్రతిష్ఠించాడు. ఇక అప్పటి నుంచి రోజురోజుకు ఈ ఆలయాన్ని దర్శించుకునే భక్తుల సంఖ్య అధికమవుతూ ఉంది. ఈ ఆలయంలో వెలసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహంలో ఆ పరమేశ్వరుడు, ఆ కుటుంబం మొత్తం చూడొచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహంపై భాగంలో సింహధ్వజం, నరసింహ అవతారం, విష్ణుతత్వం, శ్రీకృష్ణదేవరాయ రాజవంశ ముద్రణ చూడవచ్చు. మధ్యలో స్వామివారు మనకు శివలింగ ఆకారంలో దర్శనమిస్తారు. ఈ శివలింగ ఆకారం మనకు ఆరోగ్యకరమైన జీవితాన్ని సూచిస్తుంది. అలాగే దిగువన పార్వతీదేవిని సూచించే చక్రం చూడవచ్చు. ఈ చక్రం రాహు కేతు దోష నివారణను తొలగిస్తుంది. ఈ ఆలయంలో వెలసిన స్వామివారి విగ్రహంపై ఏడు తలల పాము విగ్రహం మనకు కనబడుతుంది. ముఖ్యంగా నాగదోషం, కాలసర్పదోషం, శనిగ్రహ దోషం, రాహుకేత దోషాలు ఉన్న భక్తులు పెద్ద ఎత్తున ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. భక్తులు కోరిన కోరికలు నెరవేరడంతో స్వామివారికి ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తుంటారు. ప్రతి ఆదివారం, మంగళవారం ఈ ఆలయానికి వచ్చే భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. ఇక కార్తీక మాసం, మాఘమాసం, మహాశివరాత్రి వంటి పర్వదినాలలో ఈ ఆలయానికి భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనార్థం Ananthapuram జిల్లా నుండి మాత్రమే కాకుండా పక్క జిల్లాల నుండి కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఈ ఆలయాన్ని సందర్శించి పూజలు చేయడం విశేషం.